11:50 AM 27th April 2025 Sunday morning. ఇది ఇలాగా సగం చెరువు రోడ్డు, ఇది ఇలాగా అగర్తిపాలెం రోడ్డు, ఇది మా ఇల్లు. ఈ వీడియో సారాంశం ఏంటంటే, ఈ చేలో ఒకటి కాదు రెండు కాదు, ఒకటి కాదు రెండు హార్వెస్టర్లు ఒకదానికొకటి పోటీ పడి మరీ హార్వెస్ట్ చేస్తున్నాయి, కోత కోతనే. చూసారా, ఒకదానికొకటి పోటీ పడి మరీ హార్వెస్టింగ్ చేస్తున్నాయి హార్వెస్టర్స్. ఒకటేమో కుబోటా, ఒకటేమో లోటస్. మా చిన్నప్పుడు అయితే కొడవలు పట్టుకుని కోత కోసేవాళ్ళం. కోత కోసి పనులు ఎండిన తర్వాత మోపులు కట్టి మోసి పొడిగేసి ట్రాక్టర్ దాన్ని పొడుగు మీద నూరిస్తే, ట్రాక్టర్ నూరిస్తే పొడుగు మీద తిరిగితే ట్రాక్టర్, అప్పుడు దాన్ని దులుపడం, మళ్ళా దులిపిన దాన్ని పోగు చేయడం, మళ్ళీ ఇంకోసారి ఆ దులిపిన పొడుగు మీద ట్రాక్టర్ తిరిగితే మళ్ళా దులిపేసి ఆ గడ్డి తీసుకెళ్ళి మేటేయడం, ధాన్యం ఏమో ఊపిడి చేసుకుని రాసేయడం, ఇంత పనులు చేసేవాళ్ళం. ఇప్పుడు చూడండి హార్వెస్టర్ క్షణాల్లో, చూసారా, క్షణాల్లో హార్వెస్ట్ అయిపోతుంది.
ఎండ గడ్డి రాలిపోతుంది అక్కడ పక్కనే. తర్వాత ధాన్యం తీసుకెళ్ళి ఆడ రెండు ట్రాక్టర్లు ఉన్నాయి లాంగ్లో చూసారా? ఆ రెండు ట్రాక్టర్లు, ఆ ట్రాక్టర్ల తొట్టులో ధాన్యం నింపుతున్నారు. టెక్నాలజీ ఏం పెరిగిపోయిందండి. ఒక ఎకరం పొలాన్ని, వరి పొలాన్ని హార్వెస్ట్ ద్వారా ఒక హాఫ్ అన్ అవర్లో హార్వెస్ట్ చేస్తున్నారు. ఇంకా ఎంత పని తగ్గుతుందంటే కొయ్యాలి, పనులు వేయాలి, ఎండాలి, మోపులు కట్టాలి, తీసుకురావాలి, నూర్చాలి, గడ్డి పోగేయాలి, ధాన్యం పోగేయాలి, పోత పోయాలి. అంతవరకు అంత పని అంతా ఒక మెషిన్ తోటి అయిపోతుంది. డైరెక్ట్గా పోత పోయేసిన ధాన్యం ట్రాక్టర్లోకి వేస్తున్నారు. దాన్ని తీసుకెళ్ళి బరకలు పెట్టి బరకల మీద రాసేసి 2 రోజులు అలాగా గాలికి అలా ఎండనిస్తే గాలికి డ్రై అయిపోతుంది. తర్వాత ప్యాకింగ్ చేసేస్తున్నారు, బస్తాలు కట్టేసి మిల్లుకి వేసేస్తున్నారు. చూసారా ఎంత సింపుల్ అయిపోయిందో వ్యవసాయం. సో రాను రాను టెక్నాలజీ ఇంకా మరి ఫ్యూచర్లో ఇంకేం టెక్నాలజీ వస్తుందో. సో ఈ వీడియోని మా యూట్యూబ్ ఛానల్ వేస్తాం, చూడండి, ఎంజాయ్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్ పేరు Rajababu Mosuganti, నా పేరేనండి. సో ఈ ప్లేస్లో ఒక చర్చి నిర్మించుకున్నాం. ఏసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం చెప్పుకోండి, అన్ని విషయాల్లో జయమిస్తాడు దేవుడు. ఇక్కడ చూడండి, ఒక చర్చి నిర్మిస్తున్నాం, Emmanuel Memorial Christ Church. So మా యూట్యూబ్ ఛానల్ ఉన్నాయి, Rajababu Mosuganti ఒకటి, Raja Telugu Christian world traveller, RB Mosuganti, road side Bible distributor for India vlog. మీరు మాకు ఏమన్నా పేమెంట్ చేయాలనుకుంటే డొనేషన్ చర్చ్ కోసం మా యూపీఐ నెంబర్ వాడొచ్చండి, 42681968. UPI ID 9292201542@jio. Scanner code కూడా ఉంది. మా ఛానల్లో చాలా వీడియోల్లో మా ఫోన్పే నెంబర్లు అన్నీ ప్రొవైడ్ చేసాం, బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ కూడా. దయచేసి మాకు ధారాళంగా డొనేట్ చేసి ప్రభు ఆశీస్సులు ఆశీర్వాదాలు పొందుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఇట్లు మీ బ్రదర్ Rajababu Mosuganti. దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్ అన్నీ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you, ధన్యవాదములు. ఇక్కడ చర్చ్ కడుతున్నాం, ఫండ్ రైజింగ్ చేస్తున్నప్పుడు ప్రార్థన చేయండి.